ఫ్రెండ్స్, సంతకాల వంతెన ఏంటి? సంతకం వంతెన అని ఆశ్చర్యం గురవుతున్నారా? నిజమే, సంతకాలు వంతెన పేరు కూడా ఉంది. ఇది విజయనగరం ప్రధాన నగరంలో railway track, Calcutta Chennai railway track మీద ఈ వంతెన నిర్మించారు. దాని విశేషాలు ఇప్పుడు మనం తెలుసుకుందాం. విజయనగరం రోజు రోజుకి జనాభా పెరుగుతుందంటే దానికి ట్రాఫిక్ సమస్య కూడా బాగా పెరిగిపోయింది. ముఖ్యంగా విజయనగరం జిల్లాలో ముఖ్యమైన పట్టణం సాలూరు, బొబ్బిలి వైపు రహదారి చాలా పురాతనమైనది మరియు చిన్నది కావడంతో నిత్యం పట్టణంలో ఎత్తు బ్రిడ్జి కూడలి వద్ద ట్రాఫిక్ సమస్య ప్రజలను ఎంతో ఇబ్బంది పెట్టింది. అంటే రైల్వే ట్రాక్ మీద నిర్మించిన ఈ బ్రిడ్జి మీద ట్రాఫిక్ సమస్య తరచూ ఏర్పడేది. దానివల్ల ప్రజలు ఇబ్బంది పడేవాళ్ళు. అయితే అప్పట్లో ఉన్న ఎంపీ పూసపాటి ఆనంద్ గజపతిరాజు గారు సమస్య రాజు దృష్టికి ప్రజలు సమస్యను తీసుకెళ్లారు. దాదాపు 1,00,000 మంది సంతకాలు సేకరించి ఆ బ్రిడ్జిని నిర్మించాలని కోరడంతో దీనికి సంతకాలు వంతెన అని పేరు పెట్టారు. రావడానికి కారణం అది. అంతేకాకుండా ఆ వంతెన కోసం అప్పటి నాయకులు కూడా ఎన్నో పోరాటాలు చేశారు. వంతెన పైకి లేపాలి, ఎత్తి లేపాలి, పైకి లేపాలి, ఎత్తి లేపాలని. ట్రాఫిక్ సమస్య పెరిగిపోతుంది, దీన్ని రెండు మార్గాలుగా రెండు వాహనాలు వెళ్ళే విధంగా దీన్ని నిర్మించాలని అప్పట్లో దీన్ని చాలా కాలం పోరాటం చేశారు. అప్పటికి ప్రభుత్వం అయిపోతే పూసపాటి ఆనంద గజపతిరాజు గారు దాన్ని జోక్యం చేసుకుని దాన్ని వేగవంతంగా నిర్మించే విధంగా చర్యలు తీసుకోవడంతో ఆ వంతెన ఏర్పాటు చేసింది. ఈ వంతెన దాదాపుగా 2018లో ప్రారంభించారు. అంటే భవిష్యత్తులో కూడా రైల్వే ట్రాక్ ఇబ్బంది లేకుండా, రైలు లైన్లు పెంచినా కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ వంతెన నిర్మాణం జరిగింది. దాదాపు 54 మీటర్ల పొడవు గల ఈ వంతెన కింద పునాదులు స్తంభాలు లేకుండానే కొత్త పద్ధతిలో ఆధునిక టెక్నాలజీతో ఉపయోగించి ఈ వంతెన నిర్మాణం చేశారు. ఈ వంతెన చాలా చూడటానికి చాలా అందంగా కనబడుతుంది. మీరు ఖచ్చితంగా విజయనగరం వెళ్ళినప్పుడు ఈ వంతెన ఖచ్చితంగా చూసి చూడండి. విశాఖపట్నం నుంచి బొబ్బిలి, సాలూరు వెళ్ళే మార్గంలో మనకి రాజు సర్కిల్ పక్కనే ఉంటుంది ఈ విగ్రహం, ఈ వంతెన. మీరు బస్ స్టాండ్కి వెళ్ళే మార్గంలో, బస్ స్టాండ్కి వెళ్ళక ముందనే ఈ వంతెన మనకి కనిపిస్తూ ఉంటుంది. ఒక రకమైన అనుభూతి లోనవుతారు ఈ వంతెన కింద నుంచి వెళ్తుంటే. చాలా అందంగా ఉంటుంది వంతెన. ఖచ్చితంగా విజయనగరం వెళ్ళినప్పుడు ఈ వంతెన చూసి కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. దీంతో పాటు విజయనగరంలో అనేక కట్టడాలు ఉన్నాయి.
అనేక కట్టడాలు ఉన్నాయి. మూడు స్తంభాలు సెంటర్, అలాగే గురజాడ అప్పారావు గారి లైబ్రరీ, తర్వాత కోట, ఇవన్నీ విజయనగరంలో మంచి మంచి అందాలు ఉన్నాయి. కాబట్టి ఖచ్చితంగా విజయనగరం వెళ్ళినప్పుడు వాటిని.